అందరికీ నమస్కారం. నా పేరు జగన్మోహన్. నేను విశాఖపట్నం జిల్లా భీమునిపట్నంలో అన్నవరం గ్రామంలో ఉపాధ్యాయునిగా, ఇంగ్లీష్ ఉపాధ్యాయునిగా పనిచేస్తున్నాను. నేను ఇప్పుడు Bhagavatam లోని కొన్ని Padyalu పాడబోతున్నాను. అమ్మలు గన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి పుచడియమ్మ తన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనమ్ముల నుండెడియమ్మ దుర్గమాయమ్మ కృపాబ్ది ఇచ్చుట మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్ క్షోణి తలంబునన్ నుదురు శోకగ మృక్కిను తింతు సైకత శ్రోనికి చంచరీక చయ సుందరవేణికి రక్షతామర శ్రేణికి తోయజాత భవచిత్త వశీకరణైక వానికిన్ వానికి నక్షదామ సుఖవారిజ పుస్తక రమ్య పానికిన్ శారద నీరదేందు ఘనసార పటీర మరాల మల్లిక హార తుషార ఫేన రజతాచలకాశ ఫనీస కుంద మందార సుధాపయోధి సితతామర సామర వాహిని శుభాకార తనుప్పు నిన్ను మదిగానగనెన్నడు గల్గు భారతి. అలవైకుంఠపురంబులో నగరిలో ఆమూల సౌదంబుదాపల మందార వనాంతరామృత సర ప్రాంతేందు కాంతోపలోత్పల పర్యంక రమా వినోదియగు విహ్వల నాగేంద్రము పాహి పాహి అన గుయ్యాలించి సంరంభియై సిరికింజెప్పడు శంఖ చక్రయుగముల్ చేదోయి సంధింపడు ఏ పరివారంబును జీరడు అభ్రకపతిన్ బన్నింపడు ఆ కర్ణికాంతర తమ్మిల్లము చక్కనొత్తడు వివాద ప్రోత్తిత శ్రీకుచోపరి చేలాంచలమైన వీడడు గజ ప్రాణావనోత్సాహియై శ్రీకైవల్య పదంబు చేరుటకునే చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్త పాలన కళా సంరంభకున్ దానవోద్రేక స్తంభకు కేలిలోల విలసదృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకున్ మహానందాంగనాడింబకున్.